అక్షయ దేహం అనుగ్రహించుటకు అతి త్వరలో ఆర్భాటంతో రానయున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మరొకసారి మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, నిన్నటి దినాన అద్భుతమైనటువంటి బైబిల్ యొక్క గొప్పతనం గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు ఆది కాండము ప్రకటన గ్రంథము మధ్యనున్న ఐదు తేడాలను మనం తెలుసుకుందాం. మీరు వింటున్న విషయాలు మీ ఇంట్లో ఉన్న హోమ్ థియేటర్కు కనెక్ట్ చేసుకున్నట్లయితే ఇంట్లో అందరూ ఆత్మీయంగా బలపడుటకు, బైబిల్ యొక్క జ్ఞానము పెంపొందించుకున్నటకు ఓ అద్భుతమైన అవకాశం ఉంటుందని గమనించండి ప్రియులారా. అలాగే ఆయా సమయాల్లో కూడా ఈ వర్తమానాలు మీరు మళ్ళీ మళ్ళీ వింటూ మీ ఆత్మీయ జీవితాలు కట్టుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఆత్మీయంగా పొందుకుంటున్న మేలు కావచ్చు, లేదా మీరు బైబిల్ జ్ఞానములో ఎదుగుతున్న విధానం కావచ్చు. మీరు ఒకవేళ మీ ప్రతిస్పందన తెలియజేయాలని ఆశపడితే ఇదే గ్రూపులో మీ యొక్క కామెంట్ మీరు పెట్టచ్చని ప్రభు పేరిట మనవి చేయుచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఐదు విషయాలు తెలుసుకుందాం. ఆదికాండము ప్రకటన గ్రంథము మధ్యనున్న ఐదు తేడాలు. ఆదికాండములో ప్రియులారా జరిగిపోయిన సంగతులను గురించి రాయబడిన విషయాలున్నాయి. ప్రకటన గ్రంథములో జరగబోవుచున్న సంగతులను గురించి వ్రాయబడిన సంగతులు ఉన్నవి. ప్రకటన గ్రంథము చాలా అద్భుతమైన గ్రంథముగా మనకు కనిపిస్తూ ఉన్నది. తౌమిదియాన్ చక్రవర్తి కాలములో యోహాను యేసు ప్రభు వారి యొక్క శిష్యుడైన యోహాను గారిని బంధించి ఆయనను రోమాకు తీసుకెళ్లి అక్కడ మరుగుచున్న నూనెలో ఆయనను వేసినప్పుడు ఆయనకు ఎటువంటి హాని కలగలేనందున ఆయనను మళ్ళీ అందులో నుంచి తీసి పత్మాసు ద్వీపములో ఆయనను బహిష్కరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే అది టర్కీ దేశములో సముద్ర తీరమున ఉన్నట్లుగా చరిత్ర ఆధారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క పత్మాసు ద్వీపమనగా చుట్టూ సముద్రము, మధ్యలో ద్వీపము. అందులో ఆయనకు ఆహారము, నీళ్లు, సరైన వసతులు అందక ఆయన అలాగే చనిపోవాలన్న ఉద్దేశంతో ఆ చక్రవర్తి అక్కడ బంధించేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడ నుంచే యోహాను భక్తుడు దేవుని యొక్క రాజ్యమునకు కొనిపోబడి అక్కడనున్న భవిష్యత్తులో జరగబోచున్న సంగతులను ఈ ప్రకటన గ్రంథములో వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, పత్మాసు ద్వీపములో నేను పరవాసుడనైతిని అని. అక్కడ నుండి అనేక సంగతులు ఆయన రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగొచ్చినది ఈ ప్రకటన గ్రంథం. ఓకే, ఈరోజు ఆ ఐదు తేడాలు ఏంటో మనం తెలుసుకుందాం. మీరు దేవుని యొక్క వాక్యాలు బాగా అర్థం చేసుకుంటున్నారా ప్రియులారా? మరి వింటున్నటువంటి విషయాలను మీరు గ్రహిస్తూ ఉన్నారా?
ఈ సత్యాన్ని మీరు ప్రియులారా మీ గుండెల్లో నాటుకుంటూ ఉన్నారా? వినుమాత్రమ వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాటి ప్రకారం చేయువారై ఉండాలని వాక్యం హెచ్చరిస్తుంది కనుక ఆ విధంగా మీరు సిద్ధంగా ఉండాలని కోరుకొనుచున్నాను. మొదటి విషయము మనం తెలుసుకుందాం. ఆది కాండములో భూమి ఆకాశములు సృష్టించబడుట మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథములో భూమి ఆకాశములు గతించిపోవుట మనం చూస్తున్నాం. మొదటి విషయం అండి ఇది. ఆది కాండములో ఈ ఆకాశములు భూమి ఆకాశములు సృష్టించబడే విధానాన్ని మనం చూస్తున్నాం, ఏ విధంగా సృష్టించబడ్డాయో. అయితే అవన్నీ కూడా గతించిపోతాయని బైబిల్ గ్రంథం ఏ బైబిల్లోనైతే ప్రారంభం ఉందో అదే బైబిల్లో ముగింపును కూడా తెలియజేస్తుంది. ప్రియులారా, ఒక సత్యాన్ని గమనించండి. ఈరోజు చాలా మంది ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి అనే మాటలు చెప్పి ఆది కాండంలోని విషయాలను చెప్పి క్రైస్తవులైన వారిని తప్పుదారి మళ్లించుతూ ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి నిలిపేటువంటి వారిగా మారుస్తూ ఉన్నారు. పిల్లలు గమనించండి, ఇవన్నీ కూడా గతించిపోతాయని ప్రకటన గ్రంథములో ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి గనుక ఇందులో రాయబడిన సంగతులు చదువువాడును వాటిని గ్రహించువాడు ధన్యుడని యోహాను భక్తుడు రాస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ప్రియులారా, మరి సంభవింపబోతున్న సంగతుల గురించి ఆలోచించకుండా ఆల్రెడీ పాస్ అయిపోయిన, ఆల్రెడీ వెనక్కి వెళ్ళిపోయిన విషయాల గురించి ఆలోచిస్తూ ఈరోజు చాలా మంది అలాగున్నారు గనుకే వారు దేవుని రాజ్యం మీద దృష్టి పెట్టలేని అజ్ఞాన దశలో ఉన్నారు. అందుకే ఒక భక్తుడు ఈ విధంగా సెలవిచ్చాడు. జాన్ న్యూటన్ అనేటువంటి వ్యక్తి ఒక మూడు విషయాలు ఈ ప్రపంచానికి చెప్పాడు. అందులో మొదటిది ఏంటంటే, పరలోకంలో ఎవరైతే నేను ఉండరు అని అనుకుంటానో వారు అక్కడ ఉంటారు అన్నాడు. ఎందుకంటే మనిషి ఆలోచన అంచనా ఎప్పుడు కూడా ఎలా ఉంటదండి, ఇతనికి చదువు లేదు, లేదా ఈయన అందరిలాగా గొప్పవాడు కాదు, లేదా ఈయన అందరిలాగా మరి ఎదిగినటువంటి మొక్క కాదు, ఇతనికి ఆస్తులు లేవు అని లోక సంబంధమైన జ్ఞానమును బట్టి, లోక సంబంధమైన అభివృద్ధి ఆశీర్వాదం అని చెప్పబడుతున్న విధానాన్ని బట్టి పరిగణిస్తూ ఉంటారు. అయితే వారు పరలోక రాజ్యమును గురించి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకొని గొప్పగా పరలోక రాజ్యానికి వారసులైపోతారు. అదే అంటున్నాడు న్యూటన్, నేను ఎవరైతే ఉండరనుకున్నానో, ఈ వ్యక్తి అన్ఫిట్రా అని అనుకున్నానో ఆ వ్యక్తే అక్కడ కనిపిస్తాడు అని. ఈరోజు నువ్వు అనుకుంటున్నావా ఈ వ్యక్తి పరలోకంలో ఎవరైనా ఉంటారు కానీ ఈ వ్యక్తి ఉండడు అని అనుకుంటున్నావా? ఆ వ్యక్తి అక్కడ ఉండొచ్చు.
ఈ విషయాన్ని గమనించాలి. మొదటి విషయం, ఎందుకంటే వారు ఈ లోక సంబంధమైన వాటిని ప్రేమించిన వారు కాదు, పరలోకం మీద దృష్టితో నడిచినటువంటి వారు. రెండో విషయాన్ని తెలియజేశాడు, పరలోకంలో ఎవరు వెళ్తారని నేను అనుకున్నానో వాళ్ళు అక్కడ ఉండకపోవడం రెండోదిగా నేను చూస్తున్నాను. పరలోకంలో ఎవరైతే వెళ్తారు అని అనుకున్నానో వాళ్ళు అక్కడ ఉండరు. ఏమండి, ఈరోజు చాలా మంది ఓ గొప్ప సేవకులని, లేదా పేరుగాంచడమని, లేదా ఆ ప్రఖ్యాతిగాంచినటువంటి సేవకులని, లేదా చాలా మంచి భక్తుడని మన కళ్లకు కనిపించే ప్రతి ఒక్కరూ పరలోకం వెళ్తారని అనుకుంటున్నాం. వాళ్ళ లోపల జీవితం, వాళ్ళ ఇండివిజువల్ లైఫ్ ఎలాగున్నదో అది దేవునికి తెలుసు. అప్పుడు మనం అక్కడ చూసి ఆశ్చర్యపోయే పరిస్థితి. ధనవంతుడు అనుకున్నాడు పరలోకంలో గొప్ప స్థానం అనుకున్నాడు, కానీ లాజర్ అక్కడికి వెళ్ళిపోయాడు, ఈయన ఇక్కడికి వెళ్ళిపోయాడు. అలాంటి పరిస్థితులు నేల నెలకొనే అవకాశం ఉన్నది గనక ఒక్కసారి దయచేసి విషయాన్ని గమనించండి. మూడోదిగా ఆయన చెప్పిన విషయం, నాలాంటి పాపి పరలోకంలో కనిపిస్తాడు. అదే నేను చూడబోయే ఈ మూడు అద్భుతమైన విషయాలు పరలోకంలో అన్నాడు. నాలాంటి వారు కూడా క్షమించబడి, ఇలాంటి వారు కూడా ఇంత ఉన్నతమైనటువంటి రాజ్యంలో మహామహుని ఎదుట నిలబడే గొప్ప భాగ్యము నాలాంటి పాపులకు కూడా ఈయన అనుగ్రహించాడే అని చూసి నేను ఆశ్చర్యపోయే పరిస్థితి అన్నాడు. ప్రియులారా, పరలోకం పైన మనసు నిలిపాడు గనక పరలోకమును గురించినటువంటి ఉద్దేశాలు ఆయన మూడు విషయాలు వెల్లడిపరుస్తున్నాడు. జరగబోతున్న సంగతులను గురించి, ఈ భూమి ఆకాశములు గతించిపోతాయి, శాశ్వతంగా ఉండేది పరలోక రాజ్యం, దాని గురించి ఆలోచించి ఆయన విషయం తెలియజేస్తున్నారు. మరి జరిగిపోయిన దాని మీద దృష్టించుతున్నావా? భూమి ఆకాశములు గతించిపోయాయి, దాని మీద భూమి ఆకాశములు సృష్టించబడి ఉన్నాయి, అవన్నీ కూడా గతించిపోతున్నాయి, దాని మీద దృష్టి నిలుపుతున్నావా? అవన్నీ కూడా గతించిపోతాయి. మొదటి విషయం. ఆది కాండంలో రెండో విషయం తెలుసుకుందాం. పాపము, శాపము, మరణము ప్రవేశం అన్నది ఆది కాండంలో మనకు కనిపిస్తుంది. ప్రకటన గ్రంథంలో ఈ మూడిటి యొక్క నిర్మూలం అనేది కనిపిస్తుంది. ఈరోజు చాలా మంది పాపానికి బానిసలైపోయి శాపములో కూరుకొని పోతూ మరణ భయముల చేత బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి అవన్నీ కూడా యేసుక్రీస్తు రక్తంలో ఎవరైతే ఒప్పుకొని క్షమించబడతారో, క్షమించబడినప్పుడు ఇక మరణానికి భయపడవలసిన అవసరం లేదు. ఆ మరణం నుంచి తప్పించుకొని శాశ్వతమైన రాజ్యంలో, యుగయుగాలు ఉండే దేవుని రాజ్యంలో మనం చేరబోతున్నాం. ఒక్కసారి మీ జీవితంలో ఆలోచన చేశారా? ఈ మూడు కూడా నశించిపోతాయి. మునుపటివి మరువబడును, జ్ఞాపకములోనికి రావన్నాడు. ఆ స్థితి మనకుండబోతుందన్న సత్యాన్ని ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. మూడో విషయం తెలుసుకుందాం. సాతాను యొక్క ప్రవేశము ఆది కాండంలో ఉన్నదండి.
ప్రకటన గ్రంథంలో సాతాను యొక్క అంతము అక్కడున్నది. ఏమండి, సాతాను యొక్క ప్రవేశము ఆది కాండంలో మొదలైంది. ఎవరైతే ప్రియులారా తినవద్దన్న పండు తిన్నారో దాని ద్వారా ఎంతో గొప్ప శాపాన్ని కొని తెచ్చుకున్నారు. ఆ పండును తినమని ప్రేరేపించిన ప్రవేశం అన్నది సాతాను ప్రవేశం మనం చూస్తున్నాం. అయితే వాని అంతం అనేది కూడా ప్రకటన గ్రంథంలో చక్కగా రాయబడి ఉన్నది. ఈ సత్యాన్ని మీరు గమనిస్తూ ఉన్నారా ప్రియులారా? నీ జీవితంలో ఎప్పుడైనా ఈ సాతాను చేత శోధించబడుతూ ఉన్నావా? అయితే నీవు భయపడవలసిన అవసరం లేదు. నరుల కాలం యుద్ధ కాలం కాదా అన్నాడు. ఈ జీవిత పోరాటంలో ఇలా బ్రతకలేక, అలా చావలేక ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో అపజయాలు, ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటూ ఈ జీవిత పయనంలో సాగుతూ ఉన్నదా నీ నావా? భయపడాల్సిన అవసరం లేదు. వాని అంతము ఆసన్నమై ఉన్నది. దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేయచు ఉన్నది ప్రియులారా. కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. ఆది క్రైస్తవ ఆది క్రైస్తవ సంఘ సంఘ సభ్యులు ఎవరు భయపడలేదు. ఆది అపోస్తలులు ఎవరు భయపడలేదు. రంపములతో కోయబడిన, రాళ్లతో కొట్టబడిన, ఈడవబడిన, శోధించబడిన, గృహం ఆ సొరంగములలోను గుహలలోను దూరి నిలువర నివాసము లేక ఆకలితో అలమటించి ఎంతో వేదనలు ఎదుర్కొంటూ ఉన్నారు ఈనాటికి కూడా. మధ్యలో నైజీరియాలో బాంబు పేల్చేసి క్రైస్తవులను హతమార్చేశారు, చంపేస్తూ ఉన్నారు. రీసెంట్గా జరిగింది ఈ మాసంలో. ప్రియులారా, ఎంత ఘోరమైనటువంటి సంగతులు. భయపడాల్సిన అవసరం లేదు. దేని గురించి నిరీక్షణ? పరలోక రాజ్యంలో యుగయుగ మనం జీవించబోచు ఉన్నాం. నికోలస్ రిడ్లీ అనేటువంటి ఒక సేవకుడు క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఐదులో సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడన్నటువంటి ఆ సువార్తను ప్రకటిస్తూ ఉండగా ఈ సువార్తను ప్రకటించకూడదన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి వారు బంధించేసి, అక్కడున్న సైనికులు ఆయనను బంధించేసి ఆయనను, ప్రియులారా, రేపటి దినాన నీకు సజీవ దహనం చేయబోతున్నాం, నీవు సువార్తను ప్రకటించడం ఆపేస్తావా లేదా అంటే, నా అడ్రస్ మాత్రమే మీరు మార్చగలరు కానీ నన్ను మాత్రం ఎవరు ఏం చేయలేరు. ఈ స్థలం నుంచి ఇంకొక మంచి స్థలంలో పెడతా అంటున్నారు మీరు, నేను వద్దంటానా అని అన్నాడు. ఎంత అద్భుతమైన మాట.
ఈరోజు అటువంటి నిరీక్షణ ఉన్నదా నీకు ప్రియులారా? అయితే ఆ రోజు రాత్రి ఆయన బంధించబడి ఉన్నాడు. తన స్నేహితుడు అతని యొద్దకొచ్చి బలపరుద్దాం అనే ఆశతో అతని దగ్గరికి వచ్చి ఆదరించడానికి నికోలస్ రిడ్లీ దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, ఎందుకయ్యా వచ్చావంటే, ఇంకా రేపు నిన్ను సజీవ దహనం చేయబోతున్నారు కదా అంటే, రోజు నేను ఎలాగో నిద్రపోతున్నానో ఈ రోజు కూడా అలాగే నేను నిద్రపోతాను, నువ్వు ఇంటికి వెళ్ళి పండుకో అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తున్నారండి ప్రియులారా. సాతాను ఈ విధంగా దేవుని బిడ్డలైన వారిని హింసలకు, హింసకాండకు గురి చేసి అనేకులను హతమారుస్తూ ఉన్నారు. వారిని ప్రే పురికొల్పి భయపడాల్సిన అవసరం లేదు. లోకాధికారి ఇప్పుడు పనిచేయిచూ ఉన్నాడు ప్రియులారా. అయితే అవన్నీ కూడా అంతమైపోయే రోజు, ప్రకటన గ్రంథం నెరవేరే రోజు ఆసన్నమై ఉన్నదన్న సత్యాన్ని గమనించండి. నాలుగవదిగా ఆదికాండంలో జీవవృక్షము నుండి నరుడు త్రోసివేయబడడం మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో జయించువానికి జీవఫల వృక్షములను భుజింపనిత్తును అన్నాడు. ఏ జీవ వృక్షములో నుండి త్రోసివేయబడ్డారో అదే జీవఫల వృక్షములను, అదే జీవవృక్ష ఫలములను మనం అనుభవించవలసిన, భుజించవలసిన రోజు ఒకటి తండ్రి మన కొరకు ఏర్పాటు చేశాడు. దేనికది? యుగ యుగాలు జీవించుటకు సాదృశ్యం. ప్రియులారా, యుగ యుగాలు పరలోకపు తండ్రితో ఉండవు. కాబట్టి ఈ యొక్క జీవన పోరాటంలో మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. జీవఫల వృక్షాలను మనం భుజిస్తాం. తండ్రి మనకు అటువంటి కృపను అనుగ్రహిస్తాడు ప్రియులారా. కాబట్టి ఇది నాలుగవది. ఐదవదిగా అన్నిటి ఆరంభం అనేది ఎక్కడున్నదండి? ఆది కాండములో. అన్నిటి అంతం అనేది ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఆరంభమయ్యాయి ఆది కాండంలో, అవన్నీ కూడా అంతం కాబోతున్నాయి ప్రకటన గ్రంథంలో. ప్రియులారా, ప్రకటన గ్రంథాన్ని చదవండి. ప్రకటన గ్రంథంలో ఉన్న సత్యాల ప్రకారం నడుచుకోండి. జరిగిపోయిన సంగతుల మీద అక్కడొక వచనం ఇక్కడొక వచనం పట్టి దాని ప్రకారం జీవించకుండా జరగబోతున్న వాటి యందు, ప్రతిఫలముగా పొందబోతున్న దాని యందు దృష్టి ఉంచాలని ప్రభు పేరిట మనవి చేయుచు ఉన్నాను. God bless you. Hallelujah.